ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి కావాలి. గూడూరు 98 కిలోమీటర్స్. అలాగే కన్యాకుమారి వచ్చేసి 925 కిలోమీటర్లు చూపిస్తుంది ఇక్కడ నుంచి అయితే మనకైతే ప్రజెంట్ 925 కిలోమీటర్ అంటే దాదాపు మనకి వెళ్ళడానికి అయితే మనకు దాదాపుగా ఒక 30 20 అవర్స్ అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్ మనం వెళ్ళడానికి అయితే.
మొత్తానికైతే అక్కడ డ్రాప్ చేసాము. యాక్చువల్గా మనము మార్నింగ్ 8:30కి దింపాల్సింది, మనమైతే 6:30కే దింపేసాము. చాలా స్పీడ్గా వెళ్ళాము. దాదాపు మనము ఒక 170 కిలోమీటర్స్ అయితే మనము ఒక 2 అవర్స్ లోపే వెళ్ళిపోయినాం. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. అక్కడ దింపేసి అయితే మనం రిటర్న్ అయితే అయినాం ఫ్రెండ్స్.
అయితే మేము అద్దంకి రూట్లో తాగడం జరిగింది ఫుడ్ తిందామనేసి. మేము దాదాపుగా చెన్నై నుంచి ఒక 200 కిలోమీటర్స్ వచ్చినప్పటి నుంచి ఫుడ్ తిందామనేసి ట్రై చేస్తున్నాం. ఎక్కడ కూడా ఫుడ్ అయితే దొరకట్లేదు. మాకు మార్నింగ్ బేబీ కండిషన్ బాగాలేదనేసి మేమైతే ఫుడ్ అయితే తినలేదు, టిఫిన్ అయితే చేయలేదు. ఇంకా లంచ్ టైంలో తిందామనేసి. ఈరోజు ఎలక్షన్లో ఉండడం వల్ల మాకైతే ఫుడ్ అయితే ఎక్కడ దొరకలేదు. ఇప్పుడైతే మేము అద్దంకి రూట్లో అయితే ఆగడం జరిగింది. ఇప్పుడు టైం వచ్చేసి మనకు 2:20 అవుతుంది మన టైము. సో ఇప్పుడు నేను మహేష్ తర్వాత మన సందీప్ అయితే ఇక్కడ ఆగాము అద్దంకి రూట్లో. ఏం దొరకట్లేదు. మన మహేష్ బ్రో అయితే ఈరోజు నాన్ వెజ్ తినడంట. ఇంకా అతని అన్న బ్రో వల్ల మనం ఏంటంటే ఇంకా 2-3 హోటల్స్ అయితే చేంజ్ అయినాము. ఇంకా ఆఖరికి ఏం దొరకపోవడంతో బ్రో అయితే మన జీరో రైస్ అయితే చెప్పినాడు. మేము చపాతీలు దాంతోపాటు అయితే చికెన్ కర్రీ చెప్పినాము. ఇంకేం లేవు తిందామంటే, మాకైతే మీల్స్ తిందామని ఉన్నదన్నమాట. కానీ ఇక్కడ మీల్స్ కాదు, ఏం దొరకట్లేవు. ఇంకా ఏదో ఒకటి తినేసేయాలా. పబ్లిక్ అయితే రోడ్ల మీద అయితే విపరీతంగా ఉన్నారు చూడొచ్చు మీరు. వాళ్ళు కూడా అన్నం దొరకక రోటీయో ఏదో తినేస్తున్నారు అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి కదా. సో ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మీకైతే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను మేము ఫుడ్ ఏం తీసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఈ పేపర్ లాగా ఉన్నాయి, మన ఈ కవర్ లాగానే ఉన్నాయి సేమ్, ఏం తేడా లేదు. చికెన్ కర్రీ అయితే వచ్చేసింది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ముందైతే ఫుల్ అయితే వర్షం పడుతుంది. మనం ఇప్పుడైతే అద్దంకిలో ఉన్నాము. ఎటు చూసినా వర్షమే, ముందైతే ఏం కనిపించట్లేదు. మనమైతే నిన్న వైపర్ చేయడం అయితే మనకు ప్లస్ పాయింట్ అయిపోయింది. మన సందీప్ అయితే డ్రైవ్ చేస్తున్నాడు, చూడొచ్చు. ఏంటంటే మన వెహికల్లో ఈ వెహికల్కి ఏంటంటే వర్షం పడ్డప్పుడు మాత్రం కొంచెం స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే మొత్తం సెన్సార్ వెహికల్ కదా, కొంచెం వాటర్ వెళ్ళినా మళ్ళీ మనకి ఇబ్బంది ట్రబుల్ ఇస్తుంది అనమాట. సో అందుకోసం అయితే మెల్లగా వెళ్ళమని సందీప్ అయితే చెప్తున్నాను నేనైతే. చూడొచ్చు, మనం ముందైతే కార్ అయితే 4 ఇండికేటర్ పార్కింగ్ లైట్స్ అయితే వేసుకుని వాళ్ళైతే వెళ్తున్నారు.
అసలుకి మనము ఎటు వెళ్ళలేని పరిస్థితి. వర్షం వస్తుంది, దాంతోపాటు అయితే ఫుల్ గాలి వాన అనమాట. చూడొచ్చు మీరు ఎంతగా పడుతుందో, మొత్తము ఇట్లా ఫాగ్ అయితే జామ్ అయిపోతుంది మొత్తము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము నల్గొండ దగ్గరలో ఉన్నాము. మన మహేష్ వచ్చేసి వెనకాల కూర్చున్నాను అనమాట, వెనకాల నిద్ర వస్తున్నా పడుకుంటాను అయితే. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నల్గొండలో మహేష్ అయితే డ్రాప్ చేస్తాము. హైదరాబాద్ రావాలి యాక్చువల్గా, కానీ తను ఎలక్షన్స్ ఉన్నాయని ఈరోజు ఈవినింగ్ 5:30కి తనైతే అక్కడ ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాడు. 5 అవుతుంది ఇప్పుడు ఎగ్జాక్ట్ టైము. సో వాళ్ళ ఊర్లో అయితే 6 వరకు అయితే ఓటింగ్ అయితే వేయచ్చు అంట, 6:30 వరకు. సో నాకైతే ఎగ్జాక్ట్ తెలీదు, తనకు కూడా చెప్పాను నేను, లేదు బ్రో 5 వరకే ఉంటుందని చెప్పాను నేనైతే. చూద్దాం, తనైతే ఓటు వేయడానికి అయితే మొత్తానికి అయితే ఇక్కడ దిగేసి వెళ్ళిపోతున్నాడు. యాక్చువల్ తనైతే ఎల్బీఆర్లో దిగాల, కానీ తను ఇక్కడ దిగేసి వాళ్ళ ఇంటికైతే ఊరికి వెళ్ళిపోతున్నాడు తను. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడే వర్షం అయితే ఆగిపోయింది, ఇందాకే ఎండ అయితే కొడుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోవడం వల్ల 13 తారీఖు రోజు ఎలక్షన్లు అయిపోవడం వల్ల ఈరోజు అందరూ మళ్ళీ తిరిగి వాళ్ళ హైదరాబాద్ అయితే ప్రయాణం చేస్తున్నారు. మొత్తం ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. మనకు దాదాపుగా హైదరాబాద్ 3 to 4 hours అయితే చూపిస్తుంది. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్, ఒక వెహికల్కి ఇంకో వెహికల్కి అయితే గ్యాప్ అయితే లేదు. కొంచెం ముందుకైతే వచ్చేసినాం మనం అయితే. అయితే ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు అయితే మొత్తము హైదరాబాద్కి వచ్చే వెహికల్స్ అన్నీ గుద్దుకుంటున్నాయి అన్నమాట, కార్లన్నీ గుద్దుకుంటున్నాయి, చాలా ట్రాఫిక్ అనమాట, చెప్పలేము ఆ ట్రాఫిక్ అయితే. సో మొత్తానికైతే కొంచెం ముందుకైతే వచ్చినాము. టోల్ గేట్ దగ్గర అయితే మనం ఇందాక దాటేసి కొంచెం ముందుకు వచ్చాము. ఏమైందంటే ఆ టోల్ గేట్ దగ్గర మొత్తం ట్రాఫిక్ ఒక 1 కిలోమీటర్ అయితే ట్రాఫిక్ ఉండే. వాళ్ళు ఏం చెప్పారంటే, భయ్యా మీరు రాంగ్ రూట్లో వెళ్ళిపోండి, టైం పడుతుంది అని చెప్పినారు అన్నమాట. టోల్ గేట్ దగ్గర అంబులెన్స్ కదా, సో మన పర్మిషన్ అయితే ఇచ్చారు, వెళ్ళిపోండి భయ్యా ట్రాఫిక్ ఉందని చెప్పినారు. సో అదేవిధంగా మనము 2 టోల్ గేట్లు అయితే అట్లే దాటుకొని మనం ముందుకైతే వచ్చాం. సందీప్ అయితే ఇప్పుడు వీడియో తీస్తున్నాడు, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్ మొత్తానికైతే బేబీని అయితే అక్కడ దింపేసాము. దింపైతే రిటర్న్ అయితే మేము బయలుదేరాము. ఏమైందంటే రన్నింగ్లో బేబీ అయితే చాలా సీరియస్ అయిపోయింది. బేబీ పల్స్ అయితే మొత్తం డౌన్ అయిపోతుంది అనమాట కంటిన్యూగా. సో మేము బేసిక్గా మేము వెళ్ళాల్సిన టైం వచ్చేసి మార్నింగ్ 9 o'clock అయితే డ్రాప్ చేయాలి. మేము 6:45 అయితే మార్నింగ్ డ్రాప్ చేసేసాము. లాస్ట్ 170 కిలోమీటర్స్ అయితే మేమైతే దాదాపు ఒక 2 అవర్స్ లోపే మేము రీచ్ అయిపోయినాం అనమాట. చాలా సీరియస్ ఉండే బేబీ. మొత్తానికైతే అక్కడ దింపేసి మేము రిటర్న్ అయిపోయినాము. మనకు కొంచెం దూరం రాగానే మాకు అయితే కాల్ వచ్చింది, బేబీ కండిషన్ అయితే బ్యాడ్ ఉందని చెప్పారు. మేము ఇంకా అక్కడ నుంచి బయలుదేరి మేమైతే మొత్తానికైతే వచ్చేసినాం అనమాట. మాకేంటంటే ఫ్రెండ్స్, అక్కడ మేము తిందామంటే ఆ రూట్లో అయితే మాకు ఫుడ్ దొరకలేదు. ఎందుకంటే ఎలక్షన్ రోజు ఉండడం వల్ల మనకు ఎక్కడ కూడా ఫుడ్ దొరకలేదు. చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చే వరకు మాకైతే ఎక్కడ ఏ దాబా కూడా ఓపెన్ లేదు.
అసలు తిండి లేదు, ఏం లేదు. అసలు వాటర్ తాగుదామన్నా కూడా మాకైతే దొరకలేదు అనమాట. అన్ని షాప్స్ అయితే బంద్ ఉన్నాయి రోడ్డు పైన, దాబాలు, హోటల్స్ అన్ని. మొత్తానికైతే ఒక చిన్న మన అద్దంకికి కొంచెం అటు ఇటు మధ్యలో ఒక ప్లేస్లో అయితే మేము రోటీ తిన్నాము. సో మన మహేష్ అయితే తను జీరా రైస్ అయితే తిన్నాడు. మొత్తానికైతే అక్కడి నుంచి బయలుదేరి మేము నల్గొండలో అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనం హైదరాబాద్ అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత సందీప్ని కూడా తను బండిలోనే పడుకుంటా అంటున్నాడు. తనకు రూమ్ అయితే లేదు సందీప్కి అయితే, మన వెహికల్లో పడుకుంటా అంటున్నాడు. పడుకొని మార్నింగ్ అయితే వెళ్ళిపోతా అంటున్నాడు తను. అది ఫ్రెండ్స్, మన వీడియో వస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్.